శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం యాదగిరిగుట్ట అనమాట. శ్రీ లక్ష్మీ పుష్కరిణి గుండం అనమాట ఇక్కడైతే ఉన్నదనమాట.
ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమో నమః. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం జంగారెడ్డిగూడెం నుంచి భద్రాచలం వచ్చి భద్రాచలంలో దర్శనం చేసుకుని ఇప్పుడైతే యాదగిరిగుట్ట అయితే వెళ్ళడం అయితే జరుగుతుందనమాట. ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. Please subscribe.
Hi నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం యాదగిరిగుట్ట అయితే రావడం జరుగుతుంది. టైం వచ్చేటప్పటికి మూడు పంతొమ్మిది అంటే హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం యాదగిరిగుట్ట అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేటప్పటికి మూడు ఇరవై అయితే అయిందండి.
ఫ్రెండ్స్, టెంపుల్ పైకి వెళ్ళడానికి ఉచిత బస్సులు ఐదింటి కాడి నుంచి అయితే ఓపెన్ అయితే అయినాయి అనమాట. మనకు ఐదింటి వరకు అయితే బార్గేట్లు అయితే క్లోజ్ చేశారనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. టెంపుల్ని చాలా అద్భుతంగా నిర్మించడం అయితే జరిగింది. ఈ తెలంగాణ తిరుపతిగా అని ఇక్కడ పిలువబడుతుంది అనమాట. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం చాలా అద్భుతంగా ఉందండి టెంపుల్. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఈ శ్రీ యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అనమాట.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే శ్రీవారి కట్ట శ్రీవారి కళ్యాణ కట్ట దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడైతే మనం అయితే బాగా బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం యాదగిరిగుట్ట అనమాట. శ్రీ లక్ష్మీ పుష్కరిణి గుండం అనమాట ఇక్కడైతే ఉన్నదనమాట.
భక్తులు ప్రతి ఒక్కరికి ఒక మనవి అండి. కింద కళ్యాణకట్ట దగ్గర వచ్చేటప్పటికి గుండం అయితే ఉన్నది. కంపల్సరీ ఈ గుండంలో అయితే స్నానమాచరించి ఆ తర్వాత పైకి ఆ స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను అనమాట. కంపల్సరీ అయితే గుండంలో అయితే స్నానం అయితే ఆచరించాల్సిందిగా కోరుచున్నాను.
టాయిలెట్స్ అయితే చూడండి ఎంత హైజీనిక్ గా కట్టారో ఇక్కడ యాదగిరిగుట్టలో అయితే. ఇవన్నీ ఇది మామూలుగా చూడడానికి ఒక ఏదో గుడిలాగా ఉందండి. ఇది టాయిలెట్స్ అనమాట. లోపల కూడా చాలా హైజీనిక్ గా అయితే ఉన్నది. పే టు యూజ్ అనమాట.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ బస్ స్టాండ్ కాడి నుంచి అయితే బస్సు ఎక్కడం అయితే జరిగిందనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బస్సు అయితే ఎక్కడం అయితే జరిగింది. ఇప్పుడు పైకి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా వీడియో అయితే
మనం ఎక్కిన బస్సులు మొత్తం కూడా ఉచిత బస్సులండి. మనం కళ్యాణకట్ట దగ్గర బస్ స్టాండ్ ఉంది. ఆ బస్ స్టాండ్లో ఉచిత బస్సులు అయితే రావడం అయితే జరుగుతాయి. అదే విధంగా ఆ బస్ స్టాండ్ కాడి నుంచి మనకి పైకి అయితే బస్ స్టాండ్ అయితే ఉన్నది. అక్కడ నుంచి ఉచిత దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడ సెల్ ఫోన్ కౌంటర్స్ ఉన్నాయండి. కొంచెం సెల్ ఫోన్ కౌంటర్స్లో డబ్బులు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు కొంచెం డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మాకు ఆల్రెడీ హండ్రెడ్ రూపీస్ షార్టేజ్ ఇచ్చి మేము అడిగితే కానీ చెప్పలేదండి. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పైన కొండపైన ఉన్న బస్ స్టాండ్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇక్కడ సెల్ ఫోన్ కౌంటర్స్లో సెల్ ఫోన్ భద్రపరచుకుని ఆ తర్వాత ఉచిత దర్శనానికి అయితే వెళ్లాల్సిందిగా కోరుచున్నాం. అదే విధంగా నూట యాభై రూపాయల దర్శనం కూడా ఉందండి. అది డైరెక్ట్గా పైకి వెళ్ళి దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. మూడు వందల రూపాయలు బ్రేక్ దర్శనం కూడా ఉందండి. మనకేంటంటే డబ్బులు అయినా పర్లేదు, కొంచెం తొందరగా అవ్వాలంటే అది చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం అనమాట. మనం ఇప్పుడైతే మేమైతే దర్శనం అయితే ఫ్రీ దర్శనం అయితే చేసుకున్నాం. చాలా బాగా అయితే దర్శనం అయితే అయిందనమాట. నేను దగ్గర దగ్గర రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో నేను ఈ టెంపుల్కి అయితే రావడం అయితే జరిగిందండి. మళ్ళీ దగ్గర దగ్గర రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల తర్వాత నేను ఈ టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. మనం ఉచిత దర్శనానికి వెళ్ళే కౌంటర్ దగ్గర అయితే కొబ్బరికాయలు ఇలా తులసి మాలలు అయితే ఉన్నాయన్నమాట. మనం ఒకవేళ మనం ఇంటికాడ నుంచి తెచ్చుకోకపోతే ఇక్కడైతే కొనుక్కోవచ్చు అనమాట. అదేవిధంగా మన యొక్క ఆరు గంటల వరకు అయితే ఉచిత దర్శనాన్ని ఓపెన్ చేయలేదండి. మేము వెళ్ళినప్పటికే ఫైవ్ థర్టీ అయిందనమాట. మేము మళ్ళీ పైకి కొ-, కొడుపైకి వెళ్ళి మళ్ళీ మొత్తం కూడా వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. మీరు అన్నీ కూడా చూడాలని కోరుకున్నాం. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. ఉచిత దర్శనం కౌంటర్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే ఇక్కడ ప్రసాదాల కౌంటర్ అయితే ఉన్నదండి. ప్రసాదాల కౌంటర్ అయితే అది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓపెన్లో లేదనమాట, అది క్లోజ్లో ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ప్రసాదాల కౌంటర్ కాడైతే కొంచెం డిఫరెంట్గా ఉన్నది. ఎందుకంటే మనకి ఎక్కడైనా కూడా ప్రసాదాలు టికెట్ ఒకసాటే ఇస్తారు. ఇక్కడ వచ్చేటప్పటికి ప్రసాదాలు వచ్చేటప్పటికి కింద ఇచ్చి తర్వాత మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ప్రసాదాలు తీసుకోవాల్సి వస్తుందన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ముందు టికెట్ కోసం ముందుకొచ్చి టికెట్ తీసుకుని ఆ తర్వాత పైకి వచ్చి ప్రసాదాలు అయితే తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా గమనిస్తారని కోరుకుంటున్నా. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే యాదాద్రి టెంపుల్ అయితే ఉన్నామన్నమాట. శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి టెంపుల్ అనమాట. మనం వచ్చేటప్పటికి ఇక్కడైతే బస్ స్టాండ్ మనకు ఉచిత దర్శనం వచ్చేటప్పటికంటే మనకి సిక్స్ థర్టీకి అని చెప్పడం అయితే జరిగింది. అందువల్ల ఏంటంటే టైం ఉంది కదా అని నేనైతే టెంపుల్ పైకి వెళ్ళడం అయితే జరుగుతుంది. మాకు అక్కడ మొత్తం కూడా వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. ఫ్రెండ్స్, ఇక్కడైతే చా టెంపుల్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉండడం అయితే జరిగింది. చాలా ఒక దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాల క్రితం అయితే రావడం అయితే జరిగింది. మళ్ళీ ఇప్పుడైతే రావడం అయితే జరిగిందనమాట. ఈ టెంపుల్ అయితే అసలు చాలా చాలా ఎక్సలెంట్గా అయితే నిర్మించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆ టాయిలెట్స్ కూడా చాలా యూనిక్గా అయితే కట్టడం అయితే జరిగిందనమాట. అది మళ్ళీ అదే విధంగా హైజీనిక్గా ఉన్నాయండి మొత్తం టాయిలెట్స్ కూడా. ఇంకా టైం ఉందని మేమైతే ఇలా స్టెప్స్ మీద పైకి వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే టెంపుల్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసేస్తే తర్వాత వచ్చి అదే దర్శనం చేసుకున్న తర్వాత ఒకవేళ కుదరకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్న ఒక ఉద్దేశంతో అయితే ఇప్పుడైతే టెంపుల్ మొత్తం కూడా ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాం అనమాట.
ఒకసారి సిటీని కూడా చూడొచ్చు మనం ఇక్కడ నుంచి. టెంపుల్ పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి స్టెప్స్తో అయితే దేవ ముందు టెంపుల్లోకి అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. సరే అయితే మనం అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే శ్రీ లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానంలో శ్రీ పార్వతీ వర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో అయితే ఇప్పుడైతే మనం అయితే స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట.
ఫ్రెండ్స్, ఈ శివాలయం దగ్గర మనకి ప్రసాదాల టికెట్ కౌంటర్ అయితే ఉన్నదనమాట. కొంచెం ముందుకొచ్చి తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ టికెట్ తీసుకుని వెనక్కి వెళ్ళి మరీ మనం ప్రసాదాలు అయితే తీసుకోవాలన్నమాట. అది ప్రతి ఒక్క భక్తుడైతే గమనించాలి. ఈ శివాలయం చాలా అద్భుతంగా ఉందండి. అదే విధంగా ఇక్కడ నందీశ్వర స్వామివారు కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఎవ్వరు కూడా మర్చిపోవద్దండి.
అయితే టెంపుల్ పైకి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. ఒకసారి టెంపుల్ పై నుంచి అయితే వ్యూ అయితే చూడండి ఒకసారి. ఒకసారి అయితే టెంపుల్ మొత్తం కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇప్పుడు అందులో మనం ఫైవ్ థర్టీకి రావడం అయితే జరిగింది కదండి. ఉదయం టైంలో టెంపుల్ కూడా ఒకసారి చూసినట్లయితే చాలా ఎక్సలెంట్గా అయితే కనపడింది అనమాట. వాతావరణం కూడా క్లైమేట్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నదనమాట.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం యాదాద్రి టెంపుల్లో అయితే ఉన్నామన్నమాట. ఒకసారి అయితే మనం వ్యూ పాయింట్ చూడండి. ప్ర- ఉదయం అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. కంపల్సరీ ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ఉదయం టైంలో వస్తే చాలా పీస్ఫుల్గా ఉండడం అయితే జరిగిందనమాట. ఒకసారి మనం అయితే మొత్తం కూడా వ్యూ అయితే చూడొచ్చు అనమాట. టెంపుల్ వ్యూ అంతా కూడా ఒకసారి అయితే. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇది కళ్యాణకట్ట దగ్గర వచ్చేటప్పటికి ఉచిత బస్సులు ప్రాంగణం అనమాట. ఇక్కడ నుంచి అయితే మనకైతే ఫ్రీ బస్సులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడైతే దగ్గరలో అయితే పార్కింగ్ అయితే ఉన్నదనమాట. కళ్యాణకట్ట దగ్గర అయితే మనం కార్లు అయితే పార్క్ చేసుకుని మనం అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ నుంచి ఫ్రీ బస్సు అయితే ఎక్కడం అయితే జరుగుతుంది.
సో అంతా
ఈ ఫ్రీ బస్సులు అయితే మొత్తం కూడా ఉచితమేనమాట. చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ఫ్రీ బస్సులను అయితే వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదే విధంగా మళ్ళీ పైకి వెళ్ళినట్లయితే కారుకు వచ్చేటప్పటికి సుమారుగా ఐదు వందలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది కాబట్టి అది వేస్ట్ అని నేనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడైతే కళ్యాణకట్ట దగ్గర అయితే పార్కింగ్ ఉంది కాబట్టి ఇక్కడైతే కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. అదే విధంగా బస్సులు కూడా ప్రైవేట్ బస్సులు కూడా ఈ కళ్యాణకట్ట దగ్గర అయితే ఆగడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో ఈ బస్ స్టాండ్ అయితే ఉండడం అయితే జరిగింది.
పుష్కరి గుండం తర్వాత వచ్చి కళ్యాణ కట్ట అనమాట. మొత్తం కూడా ఇక్కడైతే ఉండడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి కారు పార్కింగ్లు, బస్ పార్కింగ్ అయితే ఇక్కడైతే చేస్తున్నారు. టిఫిన్ సెక్షన్ కూడా ఇక్కడైతే ఉన్నదనమాట. ఇదేనండి శ్రీవారి కళ్యాణ కట్ట అనమాట. ఇక్కడైతే ఇక్కడైతే గుండం అయితే ఉన్నది. అది కూడా మనం అయితే చూద్దాం రండి. ఇదే నేను అప్పుడు చూసింది. ఇదిగోండి గుండం. మనకు వచ్చేటప్పుడు ఇక్కడే స్నానాలు అయితే ఆచరిస్తూ ఉంటారనమాట. మనం అయితే చూడొచ్చు ఇప్పుడు. హాయ్ నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒంటి గంటన్నర అయిందనమాట. భోజనానికి అయితే ఒంటి గంటకైతే ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం యాదగిరిగుట్ట నుంచి కరీంనగర్ అయితే ఇప్పుడు దగ్గర దగ్గర కరీంనగర్ దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ బాసర అయితే వెళ్తున్నాం అనమాట. బాసర టెంపుల్కి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సింది కోరుచున్నాను. అదేవిధంగా యాదగిరిగుట్ట టెంపుల్ పూర్తిగా అయితే చూపించడం అయితే జరిగింది. నాకు వీలునైనంత వరకు మొత్తం కూడా చూపించడం అయితే జరిగిందనమాట. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో పూర్తిగా చూడాలన్న ఉద్దేశం అయితే చెప్పడం అయితే జరుగుతుంది.